Hello viewers, welcome back to my channel. ఈరోజు క్యాబేజి ఫ్రై సింపుల్గా ఏ విధంగా తయారు చేస్తారో చూద్దాం. ఈ వీడియో చూస్తే బ్యాచిలర్స్ అయినా ఈజీగా ఈ రెసిపీని చేసుకోవచ్చు. మరి ఎందుకు ఆలస్యం ఫ్రెండ్స్, పదండి రెసిపీ చేసే విధానం చూద్దాం. రెసిపీ చేయడం కంటే ముందర నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కడాయి తీసుకొని గ్యాస్ ఆన్ చేసి ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ మరీ కలర్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదండి, పచ్చి స్మెల్ వెళ్ళేంత వరకు మాత్రమే ఫ్రై చేసుకోండి. కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై చేసుకోండి. ఇది కూడా కలర్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు, పచ్చి స్మెల్ వెళ్ళేంత వరకు మాత్రమే ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక మీడియం సైజు కట్ చేసిన టమేటా, 3 నుంచి 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి. ఈ టమేటాలు కొద్దిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన క్యాబేజీని యాడ్ చేసుకోండి. కొద్దిగా పసుపు, రుచికి తగినంతగా ఉప్పు యాడ్ చేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత కొద్దిగా నీళ్ళను వేసి మూత పెట్టేసి క్యాబేజీ బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చాలా తొందరగా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఈ సింపుల్ రెసిపీని. కొద్దిగా నీళ్ళు వేసేసాను నేను. ఒకసారి కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో క్యాబేజీ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. 5-10 నిమిషాల్లో క్యాబేజీ ఉడికిపోతుంది. ఇప్పుడు క్యాబేజీ రెడీ అయిపోయింది. Cabbage fry లాస్ట్లో కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసి ఒకసారి కలిపి సర్వ్ చేసుకోవడమే. చపాతీతో వేడివేడిగా క్యాబేజి ఫ్రైని సర్వ్ చేయండి. మరి ఎందుకు ఆలస్యం ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక రెసిపీతో. Thank you for watching.